హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీకు దీపావళి శుభాకాంక్షలు అండి. ఇది రెండు రోజుల క్రితం వీడియో, దీపావళికి ముందు రోజు చేశాను. కాకపోతే పెట్టడానికి నాకు వీలవలేదు. కొంచెం మా అబ్బాయికి హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల నేను పెట్టలేకపోయాను. నేనైతే మా పిల్లల కోసం దీపావళి కదా సున్నుండలను గోధుమ పిండితోటి కారపే చేశానండి. ఇంకా అయితే చేశాను దీపావళికి. ఇంకా అయితే వేయించాను, చాలా వరకు వేగిపోయినాయి చాలా వరకు. ఇప్పుడు ఇంకొక పది నిమిషాలు అయితే ఇంకా బాగా వేగుతాయండి అవి. అట్లా వేగిన తర్వాత అవి చల్లారినాక మిక్సీ వేసుకోవాలి. నేను మినపప్పు పొట్టుపప్పు గుళ్ళు రెండు కలిపానండి. అవి పొట్టుపప్పు కొంచెం ఉన్నాయని మినప గుళ్ళు కూడా కలిపాను దానిలో. ఇంకా అలా అలా సిమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలండి. కానీ అవి మాడితే అడుగున చేదొచ్చిద్ది. ఇంకా నేనైతే అట్లా కలుపుతూ తిప్పుతూనే ఉన్నాను. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నాను. నేను ఎక్కువ శాతం కేజీ రెండు కేజీలు ముందే వేయించి పిండేసి ఉంచుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హాస్టల్కి చేసుకొని తీసుకెళ్తాను. ఇంకా ఈసారి ఇంకా అనుకోలేదు, వాళ్ళు తీసుకెళ్ళరేమోలే అనుకున్నాను. ఇంకా నేను ఇంట్లో వరకు తినడానికి వరకు అయితేనే చేశాను. ఇంకా అలా చేసిన తర్వాత ఇంకా మొత్తం మిక్సీ అయితే పట్టడం అయిపోయిన తర్వాత బెల్లం అంతా నలగొట్టి, అది మా మేము వాడే బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి. అది ఆర్గానిక్ బెల్లం అయితే బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదని అంటున్నారు. మామూలు బెల్లం అయితే దానిలో పంచదార అది కలుస్తుందని, ఇదైతే బాగుంటుందని మేము ఇదైతే వాడుతున్నామండి. ఇంకా ఆర్గానిక్ బెల్లానికైతే ఇలా ఉంటుందండి. అది మామూలు బెల్లానికైతే కొంచెం వైట్గా వచ్చింది సున్నుండ, దీనికి కొంచెం ఈ కలర్లో వచ్చిద్ది. అది కొంచెం నలుపుగా అట్లా కొంచెం అదొక కలర్లోకి వచ్చిద్ది అది. ఇంకా నేనైతే బెల్లం అదంతా మిక్స్ చేసానండి. ఇంక ఉండలు అది లేకుండా మొత్తం కలిపేశాను, పూర్తిగా కలిపేసానండి. ఉండలు అవి ఏమీ లేకుండా. అట్లా ఉండలు ఉంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. నేనైతే ఇంక అట్లా ఏం లేకుండా మొత్తము నలిపేసాను. దాంట్లో కొంచెం జీడిపప్పులు చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తున్నాను. దానిలో జీడిపప్పులు వేస్తా అంటే మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుందని. ఇంకా అది అయిపోయిన తర్వాత నెయ్యి అయితే పోసానండి. దాదాపు ఒక అరసోడు దానికే గిద్ద పైనే పట్టింది. మేము నెయ్యి ఎక్కువే వాడతాము. ఇంకా దానిలో అయితే నేను చాలా వరకు గిద్దన్నర నెయ్యి వరకు పోసానండి. ఇంకా అయితే పోసిన తర్వాత ఇంకా అలా మొత్తం కలిపేసినాక ఉండలు చుట్టుతున్నానండి. అట్లా నెయ్యి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకుంటే బాగుంటుంది. అది ఆరిపోయినా కొంచెం వెరవెరలాడినట్టు ఉంటుంది. ఆ వేడి మీద అయితేనే ముద్ద అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా అట్లా ముద్దలు అయితే చేస్తున్నాము. ఇంకా ముద్దలు అయితే చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా గోధుమ పిండితోటి ఉప్పు కారం అవన్నీ వేసి ఇంకా అలా చేద్దాం. ఎప్పుడూ నేను కాజాలు చేసేదాన్ని పంచదారతో వేసి, కానీ అవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మా పిల్లలు అయ్యే అడిగారు, ఇంక రెండు తీపి అవే ఎందుకులే అని నేను అవి అయితే చేశాను. ఈ సున్నుండలు అయితే ఇంకా అయిపోయిందండి చేయడము. కానీ హెల్త్కి మంచిదని మా పిల్లలు ఎక్కువ హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ సున్నుండలే అడుగుతారండి. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత ఇంక గోధుమ పిండి అయితే ఇంకా వాటి కాంబినేషన్కి నేను కారం అయితే ఇవి చేశానండి. గోధుమ పిండి ఒక అర కేజీ తీసుకొని దానిలో వాటర్, ఉప్పు, కారం, జీలకర్ర అవన్నీ వేసి కలిపి చేశాను. నీళ్ళు అయితే ఎక్కువ పోసుకోకూడదండి. దీంట్లో బాగా క్రిస్పీగా రావాలంటే కొంచెం మైదా పిండి కూడా వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయండి. కానీ నేను మైదా పిండి అయితే వేయలేదు. కానీ మైదా పిండి వేసిన దానికి వేయని దానికి కూడా చాలా డిఫరెన్స్ ఉందండి. దానిలో మైదా పిండి వేయకుండా ఇట్లా చేస్తే కొంచెం మెత్తగా ఉన్నట్టు, కరకరలాడుతున్నాయి కానీ కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపించింది. అదే మైదా పిండి వేస్తే ఇంకా బాగా క్రిస్పీగా వస్తుంది. అదనేది నూనెలోంచి తీసినా మెత్తపడదు. ఇది నూనెలోంచి తీసినాక కొంచెం మెత్తగా ఉంటుంది, ఆరే కొద్దీ క్రిస్పీగా వచ్చింది. అట్లా అని అట్లానే బాగుంది. నేను ఇప్పుడు ఈ ఫస్ట్ టైం ట్రై చేశాను. నా చేస్తే అవైతే కొంచెం అలా ఉన్నాయి. మా పిల్లలు కొంచెం మెత్తగా ఉన్నాయి, కరకరలాడుతున్నాయి అన్నారు. కానీ ఇంకా అప్పుడు అనిపించింది నాకు, ఓహో మైదా పిండి వేస్తే కనుక దీనిలో కాజాలాగే అట్లానే క్రిస్పీగా ఉంటాయి అని అనిపించిందండి. ఇంకా నేనైతే పిండి అయితే కలిపేసుకున్నాను. పిండి కలిపేసుకున్న తర్వాత ఇంకొక పది నిమిషాలు బాగా నాననిచ్చాను. పది నిమిషాలు నాననిచ్చి ఈలోపు కడాయిలో నూనె అది పోసి అంత సెట్ చేసుకున్నాను. ఇంకా సెట్ చేసుకుని ఇంకొంచెం ఇట్లా కాకుండా ఇంకొంచెం గట్టిగా కలపాలండి. అది కొంచెం నాకు జావైనట్టు అనిపించింది. జావైనట్టు అనిపించే కొంచెం మెత్తగా వచ్చినాయేమో నేను అనుకున్నాను. ఇంకొంచెం గట్టిగా కలపాలేమో అనిపించింది నాకైతే. ఇంకా అదైతే అయిపోయింది. రావడం అయితే బాగానే వచ్చింది, క్రిస్పీగానే ఉండే. కానీ రోజు రోజుకి కొంచెం కొంచెం మెత్తబడతా వచ్చినాయి అవి. ఇంకా అట్లా నేను కొంచెం కొంచెం ఉండలు అయితే అలా చేసేసుకున్నాను. చపాతీ పీట మీద చేద్దామని తీసుకున్నాను. ఇంకా అది చాకుతో కోసేది ఉందండి నా దగ్గర. నేను అది సత్తెనపల్లిలో తెచ్చుకున్నాను. ఇంకా దాంతో అయితే కోసేసాను. ఇంకా చపాతీ పీట అది తీసుకొని చపాతీ చేసి కొంచెం గోధుమ పిండి వేస్తా దానికి అట్లా చేశానండి. చపాతీ మాత్రం నాకైతే గుండ్రంగా అయితే రాలేదు అసలు. నాకు చపాతీ ఎప్పుడు నాకు గుండ్రంగానే రాదు. అది అటు వంకర ఇటు వంకర పోతూనే ఉంటుంది నాకు అది. ఇంకా అట్లా అయితే చేయాలండి మొత్తం. అది ఇంకా దానికన్నా కూడా ఇంకా బండ మీద తుడిసి చే పెద్ద ముద్ద తీసుకొని చేస్తే అది ఇంకా చాలా ఈజీగా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది. ఇలా అయితే చాలా లేట్ అయిద్ది, కానీ ఇంకా అట్లా అయితే చాలా తొందరగా అయిపోద్ది అండి. నేనైతే అంతే చేసేదాన్ని. కొంచెం పిండేలే అని ఇంకా దీని మీద చేశాను. అది కూడా నా చపాతీ అసలు నా చపాతీ ఆకారమే నాకైతే కనిపించలేదు ఎక్కడ. ఇంకా అలా చేసి ఇంకా అదిగోండి కోసేది అదండి. ఇంకా దాంతో అలా అని ఇంకా నిలువుగా ముందు అలా అన్న తర్వాత మళ్ళీ అడ్డంగా అంటే ఇంకా కాజాల టైప్లో వస్తాయండి అవి.
ఇంకా అవి తీసుకెళ్ళి నూనెలో వేయటం, ఇంకా అట్లా ఒక్కోటి కోసుకుంటూ నూనెలో వేస్తూ వేయించుతూ ఉన్నాను. నూనెలో వేయించేటప్పుడు అక్కడేమో కరకరలా ఉన్నాయి, బయటకు తీస్తేనే కొంచెం మెత్తగా ఉన్నాయి. మళ్ళీ ఒక వాయి తీసిన తర్వాత మళ్ళీ వేద్దాంలే అన్నట్టు ఇంకా వేసాను. ఇంకా మొత్తం అయితే ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. రెండు రెండు చేసేసుకున్నానండి మొత్తము. నేనైతే ఇంకొక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇంకా నూనె బాగా డీప్ బాగా ఆవిరి వస్తేనే ఇవి పొంగుతాయండి. ఆవిరి లేకపోయినా కూడా పొంగవు ఇవి. అట్లా పొగలు వస్తూ ఉంటాయి ఆవిరి, అట్లా పొంగుతా పొంగిడుస్తాయండి అవి. లేకపోతే కొంచెం నూనె కాగకపోయినా అవి పొంగవు. కానీ నేను ఇలా ట్రై చేశాను, కానీ మీరు ఈ చూసి ట్రై చేయాలనుకుంటే మాత్రం గోధుమ పిండి మైదా పిండి కరెక్ట్గా అది కొంచెం అది ఒక కప్పు అయితే ఇది ఒక కప్పు అట్లా తీసుకొని వేయండి, కానీ చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ టైం కదా ఏదో బాగుంటాయిలే అన్నట్టు చేశాను. ఇంకా నాకు తర్వాత ఐడియా వచ్చింది. కాజాలకైనా కూడా అచ్చం గోధుమ పిండి అయినా కూడా ఈ ఫస్ట్లో క్రిస్పీగా ఉంటాయి కానండి.